మేడం గృహం కట్టుకోవడం ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కళ ఆ కళని ఆ కళితే చాలా చాలా హ్యాపీగా ఉంటారు ఎవరైనా సరే సో అందరు అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే మేము మేము రెంట్లో ఉన్నాము రెంట్ హౌస్ లో ఉన్నాము సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి లేదు ఆ అట్మాస్ఫియర్ ని ఎంజాయ్ చేయాలి మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు యూ ఫీల్ లైక్ మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని మనం జాతకాల గురించి అది ఆస్ట్రాలజీ సమయం కాబట్టి మనము మన జో మన జాతకంలో అసలు గృహయోగం ఉందో తెలుసుకోవచ్చు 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 ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే మోస్ట్ ప్రాబిలీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కనుక్కోవచ్చు ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి డెఫినెట్లీ అండి ఇది బేసికల్లీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు ఆ ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే అంటే ఆస్పిషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ అట్ ద సేమ్ టైం కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పని లాగానే అయిపోయింది ఈ రోజులలో అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి ఆ చదువులకి కావాల్సిన డబ్బు ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించిన కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరిక లాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి ఆ గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత అంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు సో టెక్నికలి మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు అట్ ద సేమ్ టైమ్ రిచ్ ఫ్యామిలీస్ అయినా సరే లోన్ తీసుకుని తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి అండ్ అట్ ద సేమ్ టైమ్ మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మన మనతో ఉంటుందా అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి అది చేదాటిపోతుందా ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాము ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము ఆ యోగం ఏర్పడుతుంది లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం ఇలాంటివి కొంతమందికి ఏంటంటే మంచి మంచి రాజయోగాలు ఉంటాయి ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అంటే అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత నార్మల్ మిడిల్ అబౌవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక మూడు నాలుగు గృహాలు కొనుక్కోవడము మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము ఇలాంటివి కూడా మనకి జన్మజాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అనమాట దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి రాజయోగాలు తోడై ఉండాలి ఆ సో ఇవన్నీ కూడా మనకి చాట్ లో కనిపిస్తాయి మేడం ఇప్పుడు సింహరాశి వారికి వారి జీవితంలో కనుక ఎలాంటి కాంబినేషన్ అంటే తన యోగాలు గృహయోగాలు ఉంటే ఒకసారి తెలియజేయండి సింహరాశి వాళ్ళకి గృహయోగం ఏర్పడడానికి మనం చూసే గ్రహము వీళ్ళకి చతుర్థ స్థానాధిపతి అయిన కుజుడు చాలా ఇంపార్టెంట్ గ్రహం అవుతారనమాట ఆ జనరల్ గా సింహరాశి వాళ్ళు చాలా రాయల్ స్టాటస్ కలిగి ఉంటారు కాబట్టి ఇక్కడ కుజుడు వీళ్ళకి యోగకారకుడు అవుతారు అండ్ బాధకాధిపతి కూడా మనము చాలా వీడియోస్ లో చెప్పుకున్నాము ఇప్పటి వరకు కూడా సో చతుర్థ స్థానాన్ని కూడా కుజుడే రూల్ చేస్తారు కాబట్టి జనరల్ గా కుజుడు ఒకవేళ నీచపడిన అవస్థలో కాకుండా ఆ పొంది మకర రాశిలో ఉన్నా లేకపోతే స్వక్షేత్రంలో అయిన వృశ్చిక రాశిలో చతుర్థ స్థానంలో ఉన్నా లేదా భాగ్యస్థానంలోనే కుజుడు ఉన్నా ఆ రవితో కలిసి ఉన్న లగ్నాధిపతి భాగ్యస్థానంలో ఉండడం అంటే అది చాలా అదృష్టం అనమాట భాగ్యాన్ని వృద్ధి చెందడానికి అంటే సాక్షాత్తు ఈశ్వరుడే వీళ్ళ తలపైన చేయిబెట్టినంత బ్లెస్సింగ్స్ ఉంటాయన్నమాట లగ్నాధిపతి భాగ్యస్థానంలో ఉంటే సో సింహరాశి వాళ్ళకి కుజుడు ఒకవేళ ఈ ఫోర్త్ హౌస్ లో కానీ నైన్త్ హౌస్ లో కానీ ఉండి ఉంటే అక్కడ వీళ్ళకి మళ్ళీ రవితో కాంబినేషన్ ఉన్నా లేదా బుధుడుతో కాంబినేషన్ ఉన్నాయి ఎందుకంటే బుధుడు ద్వితీయాధిపతి అవుతారు లాభాధిపతి అవుతారు కాబట్టి ఈ కాంబినేషన్స్ లో ఉన్న వీళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ ఉండే యోగం వస్తుంది అంటే ఒక ప్రాపర్టీతోనే కాకుండా మల్టిపుల్ ప్రాపర్టీస్ మల్టిపుల్ గృహాలు కొనుక్కునే ఒక స్థాయిలో ఉంటారన్నమాట అంటే ఆ రాజసం అనేది వీళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది అందులో ఇంకా పూర్వ ఫాల్గుని నక్షత్రం అయింది అనుకోండి శుక్ర నక్షత్రం కాబట్టి భోగాలు అనుభవించడానికి వీళ్ళు ఈ జన్మ ఎత్తినట్టు కూడా మనము కన్సిడరేషన్ చేసుకోవచ్చు అంటే ఒక నార్మల్ నైన్టీ ఫైవ్ జాబ్ సరే చాలా తక్కువ వయసులోనే ఒక సొంతిల్లుని కొనుక్కునే స్థాయిలోకి వెళ్లే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి అనమాట అంటే ఇవి నేను ఏదో బ్లైండ్ గా చెప్తున్నట్టు కాదు చాలా జాతకాలు చూసిన తర్వాత ఒక పరిశీలన చేసిన తర్వాత వచ్చే కన్క్లూషన్ పాయింట్స్ అనమాట ఇవన్నీ కూడా అండ్ ఇది ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో చూసుకోవాలి చతుర్థాధిపతి శుక్రుడు కుజుడు శని వీళ్ళ కాంబినేషన్స్ రవి కాంబినేషన్స్ మళ్ళీ మనకి చతుర్థాంశాలు కూడా చతుర్థాధిపతి చతుర్థ స్థానాధిపతి చూసుకున్న తర్వాత ఒక కంక్లూషన్ కి రావడానికి హెల్ప్ అవుతుంది ఈ దశ అంతర్దశలు వచ్చినప్పుడు సో ఈ కాంబినేషన్స్ ఇప్పుడు ఏవైతే చెప్పుకున్నామో ఈ కాంబినేషన్స్ ఎప్పుడు యాక్టివేషన్ లోకి వస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు గోచార రీత్యా కూడా మనకి ఆ గ్రహం గాని శని గ్రహం గాని రాహుకేతువులు కూడా కొన్నిసార్లు రాజయోగాలు యాక్టివేట్ చేస్తారు కాబట్టి ఈ పెద్ద గ్రహాల గోచార రీత్యా ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చినప్పుడు మనకి ఇవన్నీ కూడా ఫలిస్తాయి అన్నమాట మేడం మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి ఆ వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రం రెగ్యులర్ గా పఠనం చేయడము ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఆ చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతి సొంతింటి కళ నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని ఒక లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది స్వామి సూక్తం పారాయణం చేయడము సొంతింటి కళ నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూల తోటి కూడా మనము జపం చేయించుకోవడము లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము ఆ అది కాకుండా ఏదన్నా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక పదకొండు రూపాయలు నూట ఒక్క రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటారు అంటే రుణాలు సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుంది అనమాట ఆ గణపతి రుణ విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేమో అని అనుకున్న వాళ్ళు ఉదయం మూడింటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంత ఇంటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది మరి చూసారు కదా మనం ఇవాళ ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకుందాం సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జాతకంలో కనుక ఉంటుందని అయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడమ్ తో తెప్పించుకోవాలంటే కింద స్కూల్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్ గా ఉన్నాయా ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూస్ చేసుకుంటే అంత ఖచ్చితంగా బాగుంది అంతా ఖచ్చితంగా బాగుంటుంది మరో రాష్ట్ర కలితం అంతవరకు నమస్తే